వీళ్ళేం మనుషులు ఆడ తగలబెట్టి ఆడే ఉంటారా?
నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులకి, మన జన సైనికులకి అందరికీ మేము ఈరోజు ఈ సంబరాలు ఎందుకు జరుపుకున్నామంటే, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయ్యింది. మన వైఎస్ జగన్ పాలన నుంచి మనం బయటపడి మనం సంవత్సరం కావస్తుందనంగా మా అధినేత అయినటువంటి డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ అన్న ఈరోజు ఈ సంబరాలు జరుపుకోమని మాకు ఆదేశాలు ఇచ్చారండి. అందులో భాగంగా మా కావలి ఇన్ఛార్జ్ అయినటువంటి అలా సుధాకర్ గారు ఈ సంబరాలని ఉదయం ముగ్గులు పోటీలు పెట్టారండి మా జనసేన పార్టీ ఆఫీస్లో. ఇప్పుడు వచ్చేసి ఈ కార్యక్రమం ఇక్కడ చేసుకుంటున్నాము. ఇలాగే ముందు ముందు మన ఈ ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి అని కోరుకుంటూ జై జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్.
జనసేన.
దీపాలు వెలిగించుకొని ఈ పాలనలో అరికట్టినందుకు, వాళ్ళ పాలనను అరికట్టినందుకు, మంచి ప్రభుత్వాలు ప్రజలకు అందించినందుకు ప్రజలకి thanks చెప్పుకుంటూ ఈ జనసేన పార్టీ కావలి నియోజకవర్గంలో కూడా మా ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్కరూ సంబరాలు జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు కూడా ఎంతో హుందాగా ప్రజెంటేషన్ ఇచ్చి గత పాలన తప్పులను ఎన్నెన్ని అరాచకాలు చేశారో చూపించి ఈయన చేసిన ఈ సంవత్సర కాలంలో జనసేన ఉమ్మడి ప్రభుత్వం చేసినటువంటి కావలి నియోజకవర్గం వరకు చేసినటువంటి డెవలప్మెంట్లు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కార్యక్రమాలు కానీ మీరు చూస్తే ఒక మంత్రిగా పదవి స్వీకారం చేసిన తర్వాత గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కి ప్రతి చోట విలేజెస్లో అంటే గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి, గాంధీ మహాత్ముడు కలగన్నటువంటి, బాపూజీ కలగన్నటువంటి స్వాతంత్రం మనకి స్వరాజ్యం రావాలంటే గ్రామాభివృద్ధి చెందాలన్న థాట్తో ఎవరు చేయనేటి విధంగా పవన్ కళ్యాణ్ గారు గ్రామాభివృద్ధి చేసుకుంటూ, అలానే చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో పైన మోడీ గారు, బీజేపీ గవర్నమెంట్లో మోడీ గారు పైనుంచి ముగ్గురు కలిసి కూటమిలో బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ అయితేనేమి ఇండియాని ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రతి ఒక్క నాయకులకి ఈ సందర్భంగా గెలిచి 1 ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి మన మంత్రివర్యులకి, సీఎం గారికి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మంత్రులకి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళ శాసనసభ్యులకి, ముఖ్యంగా మన కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. 1 ఇయర్ జరుపుకుంటున్నారు. ఒక్క సంవత్సరంలోనే ఎంతో డెవలప్మెంట్ చూపించగలిగిన ఈ ఉమ్మడి ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో చూపిస్తుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక విషయం గుర్తు వస్తుంది. ఈ సెంటర్లో, మన బ్రిడ్జి సెంటర్లో ఉన్నప్పుడు మేము ఇక్కడ ఒక ఫ్లెక్సీని కట్టారు. పవన్ కళ్యాణ్ కించపరిచే విధంగా వైసీపీ నాయకులు ఒక ఫ్లెక్సీని కడితే దాన్ని తీపియడానికి వర్షంలో మేము గత 3 రోజులుగా ఆ ఫ్లెక్సీని తీపియడానికి వానికి క్షమాపణ చెప్పించే విధంగా పోయిన ఎమ్మెల్యేని కోరడం జరిగింది. ఎంతో విధంగా చేస్తే పోలీసులు మమ్మల్ని లాక్కెళ్ళి మా మీద అందరి మీద కేసులు పెట్టడం కూడా జరిగింది. ఇప్పటికే ఆ కేసులు నడుస్తూ ఉన్నాయి. కానీ ఎంత ప్రతి అరాచకాలు చేసినటువంటి గవర్నమెంట్ పోయినందుకు మేము ఎంతో ఆనందపడుతూ ఈ సంబరాలు చేసుకున్నందుకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఏ సీను ఇట్రామ్మా.